Praise the Lord. మన ప్రభును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనములు. మీరందరూ ఎలా ఉన్నారండి? దేవుని యొక్క కృపతో, ఆయన యొక్క దీవెనలతో మీరందరూ కూడా క్షేమముగా ఉన్నారని మరి మిమ్మల్ని బట్టి మేము ఎంతగానో దేవాతి దేవుణ్ణి స్తుతిస్తున్నాం. మరి ఈ రోజున కూడా దేవుడు ఒక చక్కని వాగ్దానాన్ని మనకు అనుగ్రహించాడు. ఆ యొక్క వాగ్దానాన్ని మనము ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము 48వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం. నీ విమోచకుడును ఇజ్రాయేలు పరిశుద్ధ దేవుడనైన యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీకు ప్రయోజనము కలుగునట్లు నీ దేవుడనైన యెహోవానగు నేనే నీకు ఉపదేశము చేయుదును, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించుదును. ఈ రోజున దేవుడు చేస్తున్న వాగ్దానం ఏంటి అంటే, ఆయనే మనల్ని నడిపిస్తానంటున్నాడు. హల్లెలూయా. ఆయనే మనల్ని విమోచించి ఉన్నాడని, ఆయనే మనకు సహాయము చేస్తానని, మనకు ప్రయోజనము కలుగునట్లు చేస్తానని దేవుడు ఈ రోజున వాగ్దానము చేస్తున్నాడు. మరి మనము ఎన్ని పనులు చేస్తున్నా, ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా అవన్నీ సఫలము కాక, అవన్నీ కూడా ప్రయోజనకరముగా లేక ఫెయిల్యూర్స్ గానే ఉంటున్నాయి. కానీ ఈ రోజున దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నీవు ఏ పని తలపెట్టినా, ఏ కార్యము నువ్వు పూనుకొనినా తప్పకుండా నీకు నేను సహాయం చేస్తాను అని దేవాతి దేవుడు మాట్లాడుతున్నాడండి. మరి మనల్ని ప్రోత్సహించేవారు, మనల్ని వెనకుండి నడిపించేవారు ఈ లోకంలో ఎవ్వరూ కూడా ఉండరండి. ఎవరి స్వార్థం వారిదే, ఎవరి పనులు వారివే. కానీ మనల్ని నిత్యము నడిపించేది దేవుడు మాత్రమే. పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేస్తానంటున్నాడు. ఈ రోజున మరి నీ త్రోవ ఏదైతే ఉందో ఆ త్రోవలో నీకు అంతా కూడా మేలుకరంగా జరిగేటట్లుగా దేవుడు నీ ప్రక్కన ఉండి, నీ వెనుక ఉండి, నీ ముందర ఉండి, నీ కుడి ప్రక్కన ఉండి ఆయన నడిపిస్తానంటున్నాడు. హల్లెలూయా. అంత మాత్రమే కాదు, మరి నీకు ప్రయోజనం కలుగునట్లుగా దేవుడు మనకు ఏది మేలో, ఏది ఉత్తమమో, ఏది ప్రయోజనమో, ఏది హానికరమో అన్ని కూడా దేవునికి తెలుసు. ఆయనకు తెలియనిదంటూ ఈ లోకంలో ఏది లేదండి. ఆది నుండి అంతము వరకు అన్ని ఎరిగినటువంటి దేవుడు, వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్నటువంటి దేవుడు మనకు ప్రయోజనము కలుగునట్లుగా ఆయనే మనల్ని నడిపిస్తానని, మనల్ని ఆ ప్రతి సమస్య నుండి విడిపిస్తానని, అన్ని కూడా మనకు మేలుకరంగా ఉండేటట్లుగా చేస్తానని దేవుడు మాట ఇస్తున్నాడు. మరి దేవుడు మాట ఇచ్చిన ప్రకారంగా ఆ మాట నెరవేర్చబడాలి అంటే, ఆ మాట మన జీవితంలో నెరవేరాలి అంటే మనం చేయాల్సినటువంటి పనులు కూడా ఉన్నాయి. అవి ఏంటి అంటే ఇక్కడే ఇచ్చాడు, నీవు నడవవలసిన త్రోవను నిన్ను నడిపించెదను, నేనే నీకు ఉపదేశము చేయుదును. దేవుడు ఉపదేశం చేస్తాడు, దేవుడు మనతో మాట్లాడతాడు, దేవుడు మనల్ని నడిపిస్తాడు, మనకు ఆ క్షేమాన్ని దయచేస్తాడు. మరి దేవుడు నడిపించినట్లు మనం నడవగలుగుతున్నామా? దేవుడు చూపించినటువంటి త్రోవలో మనము నడవగలుగుతున్నామా? నడిస్తే మనము ధన్యులం. ఆయన త్రోవలో నడిచిన వారందరూ కూడా ధన్యులు అని లేఖనము సెలవిస్తుంది. మరి ఆయనే మనల్ని నడిపిస్తానంటున్నాడు. ఆయనే మనల్ని కాపరిగా ఉండి మనల్ని నడిపించి బలపరుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఆయన యొక్క ఉపదేశాన్ని వినేవారముగా మనం ఉన్నామా? ఆయన నడిపించినప్పుడు నడిచే వారముగా మనం ఉన్నామా? సత్యమే మాట్లాడవలనని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన అంతరంగమున సత్యమును కోరువాడు. మరి ఆ సత్యమైనటువంటి మార్గములో, ఆ సత్యమైనటువంటి త్రోవలో నీవు నడుస్తున్నావా? మరి అంతటి శక్తివంతుడే నీ ప్రక్క నుండి నడిపిస్తుంటే, నీకు ప్రయోజనకరంగా నేను మారుస్తానంటుంటే, నీ పరిస్థితులన్నిటినీ తలక్రిందులు చేస్తానని మాట ఇచ్చి దేవుడు నిన్ను నడిపిస్తుంటే నువ్వు నడవగలుగుతున్నావా? మరి బిలాము వలె త్రోవ తప్పి నడుస్తున్నామా? మరి బిలాము ఏం చేశాడంటే దేవుని యొక్క ప్రజలకు వ్యతిరేకంగా మరి తాను మాట్లాడడానికి సిద్ధపడ్డాడు. మరి వారిచ్చేటువంటి ఆ యొక్క కానుకలను బట్టి, వారిచ్చేటువంటి ఆ ధనానికి ఆశపడి మరి ఇజ్రాయేలు ప్రజలను శపించడానికి పూనుకున్నాడు. అదే విధంగా మనం కూడా లోకానుసారమైనటువంటి జీవితం, లోక ఆశలకు లోబడిపోయి ఆ దేవుని యొక్క మార్గాన్ని తప్పిపోయి ఆయన త్రోవలో నడవకుండా మనం ఇష్టం వచ్చినటువంటి త్రోవను మనం కల్పించుకొని నడిస్తే బిలాము వలె మనం కూడా త్రోవ తప్పిన వారం అవుతాం. దేనికి మనం ఆశపడొద్దు. దేవుడే మనల్ని నడిపించినప్పుడు మరి ఆయన త్రోవలో, సముద్రములో త్రోవను కలగజేసినటువంటి దేవుడు, అంతటి శక్తివంతుడు నీ జీవితాన్ని ఒక ప్రయోజనకరమైనటువంటి జీవితంగా మారుస్తానని దేవుడు ఈ రోజున వాగ్దానం చేస్తున్నాడు. మరి ఆ యొక్క వాగ్దానానికి నువ్వు లోబడితే దేవుని యొక్క స్వరము వినాలి, దేవుని యొక్క లేఖనానుసారంగా నీవు జీవించాలి. మరి ఆ విధంగా మనందరినీ దేవుడే నడిపించి బలపరిచి స్థిరపరచునుగాక. దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. సర్వశక్తిమంతుడు అయిన దేవ, సకల ఆశీర్వాదములకు కారణభూతుడా, ప్రేమగల తండ్రి, కృపగలిగిన దేవ, మీ యొక్క ఘనమైన నామమును బట్టి కోట్లాది కోట్ల స్తుతులు స్తోత్రములు తండ్రి. మా విమోచకుడవు, బలవంతుడైన దేవుడవు, వర్తమాన భూత భవిష్యత్ కాలములో ఉన్నవాడవు ప్రభువా, మీకు స్తోత్రాలు ప్రభువా. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రభువా మీ యొక్క మార్గములో నడుస్తున్నారో అయా వారి యొక్క మార్గమును రాజమార్గముగా చేసే దేవుడవని, అదే విధంగా నా ప్రభువా వారికి తప్పకుండా మీరు తోడై ఉండి వారిని నడిపిస్తారని, బలపరుస్తారని, వారికి ఉన్న ఇరుకులు ఇబ్బందులు అన్నిటి నుంచి కూడా మీరు విడుదలనిస్తారని తండ్రి, క్షేమాన్ని వారికి మీరు అనుగ్రహిస్తారని వాగ్దానము ద్వారా మీరు మాతో మాట్లాడిన విధానమును బట్టి మీకు స్తోత్రములు. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ఏ ఏ సమస్యలతో, ఇరుకులతో, ఇబ్బందులతో ఉన్నారో ప్రభా, ప్రతి బిడ్డకు విడుదల దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలను మీరు తాకండి, సంపూర్ణ ఆరోగ్యమును స్వస్థతను మీరు అనుగ్రహించండి. వ్యాధి, బాధ, బలహీనత, కృంగుదల, అయా మానసిక ఒత్తిడి వీటన్నిటి నుంచి కూడా మీరు విడుదల దయచేయండి. అదే విధంగా నా ప్రభువా అయా ఎందరైతే అప్పుల భారాలతో కృంగిపోయారో వారిని లేవనెత్తండి నా తండ్రి. అదే విధంగా వివాహాల విషయంలో మీరే సహాయం దయచేయండి. గర్భఫలం విషయంలో తండ్రి మీ యొక్క చిత్తమును బిడ్డలకు బయలుపరచండి. ఈ రోజున ఎందరైతే బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారో వారి ప్రయాణం అంతటిని సుఖముగా సౌఖ్యముగా జరుగునట్లుగా కృప చూపించండి తండ్రి. అయా ఇంకా రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచండి. మారు మనసు లేని బిడ్డలకు మారు మనసును మీరు అనుగ్రహించండి తండ్రి. అయా ప్రతి బిడ్డ రక్షింపబడినట్లుగా మీ యొక్క కార్యాలు చూచినట్లుగా వారి యొక్క కన్నులు తెరవమని బ్రతిమిలాడుకుంటూ ఇంతవరకు చేసిన ప్రార్థన అంతటిని మీ పాద సన్నిధిన చేర్చుకోమని యేసుక్రీస్తు వారి నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించి బలపరచి స్థిరపరచునుగాక.